హలో, నేను cs rao. సినిమాలకు రాజకీయాల్ని ముడిపెడితే అవి బూమరాంగ్ అవుతాయి అనడానికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. మనం రామ్ గోపాల్ వర్మ గారిని తీసుకుందాం. ఆయన సంచలనమైనటువంటి దర్శకుడు. శివ సినిమా తీసి ఆయన ఎంత పేరు తెచ్చుకున్నారో, ఆ తర్వాత రాజకీయ నేపథ్యంతో కూడినటువంటి సినిమాలు తీసి లాస్ట్కి వ్యూహం సినిమాతోటి ఆయన గ్రాఫ్ ఏ స్థాయిలో పడిపోయింది అనే దానికి విశ్లేషణ చేయాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. ఇక ఈ మధ్యకాలంలో పుష్ప టూ సినిమా అది సూపర్ హిట్ అయింది. కానీ ఆ సినిమా రిలీజ్ సందర్భంగా ప్రీ రిలీజ్ అయ్యింది. ఆ తర్వాత బెనిఫిట్ షోల సందర్భంగా అర్ధరాత్రి వేళ అల్లు అర్జున్ థియేటర్ దగ్గరికి వెళ్తే తొక్కిసలాట జరిగి జరిగినటువంటి సంఘటన నేపథ్యంలో జరిగినటువంటి రాజకీయ పరమైనటువంటి ఒక ఎపిసోడ్ని మనం చూసాం. అది చూసిన తర్వాత సినిమా వాళ్ళు రాజకీయాలను టచ్ చేస్తే ఎలా ఉంటుంది అనే దానికి ఒక నిదా ఉదాహరణ, నిదర్శనం. ఎందుకంటే అల్లు అర్జున్ జైల్లోకి పోయి ఒక రాత్రి మొత్తం గడిపి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక సినిమా రిలీజ్ కాకముందే దానికి రాజకీయ రంగు పులుముకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారు తీసినటువంటి సినిమాలు అనేకం ఉదాహరణలు తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విడుదలైనటువంటి సినిమాలు ఏ విధంగా థియేటర్ల దగ్గరికి కూడా వెళ్ళి వెనక్కి వచ్చాయో ఫుల్ ఫుల్ పేజ్డ్గా అవి ఆడకుండా అనేది మనం చూసాం. అసలు సినిమా షూటింగ్ అప్పుడే లేదా ప్రీ రిలీజ్ ఫంక్షన్లోనే రాజకీయాలను జోడించి మాట్లాడితే ఎలా ఉంటుందనేది పాపులర్ హీరోలు చూశారు. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి అప్కమింగ్ హీరో విశ్వక్సేను పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు ఆయన పొలిటికల్ కలర్ ఇచ్చేసుకున్నాడు ఆయన సినిమాకి. తెలియ తెలిస్తే ఆ కలర్ ఇచ్చుకున్నారా, తెలియక కలర్ ఇచ్చుకున్నారా, మరి యాదృచ్ఛికంగా జరిగిందా లేదా అతను బ్యాడ్ టైం అనేది అతను నిర్ణయించుకోవాలి. ప్రీ రిలీజ్ ఫంక్షన్లో పృథ్వీరాజ్ చేసినటువంటి ఒకే ఒక కామెంటు బ్యాన్ laila అనేటువంటి, boycott laila అనేటువంటి ఒక ట్యాగ్ తోటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని వైరల్ చేశారు. అంటే సినిమా విడుదల కాకముందే laila సినిమా మొత్తం ఫ్లాప్ అయినటువంటి టాక్ వచ్చేసింది, boycott laila అంటూ వచ్చేసింది. మామూలుగానే మూలిగా నక్క మీద తాటికాయ అన్నట్టుగా ఆ laila సినిమా మీద అభిప్రాయం ఉంది.
అసలే ఆ సినిమా ఆడుతుందా ఆడదా అనేటువంటి సందేహంలో ఉన్నటువంటి క్రమంలో పృథ్వీరాజు దాని మీద గొర్రెలను తీసుకొచ్చి వేశారు. ఏంటి ఆ గొర్రెలు ఏంటంటే, సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఆ వేదిక మీద నుంచి సినిమాలో ఆయనకైతే చిన్న రోల్ ఉంది అంతే. ఆ చిన్న రోలుకు సంబంధించి మాట్లాడుతూ మొత్తం నూట యాభై గొర్రెలు ఉన్నాయి, తిరిగి చూసేటప్పటికి పదకొండు గొర్రెలు మిగిలాయి అని అన్నాడు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నూట యాభై మంది ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి గారితో నూట యాభై ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దాన్ని ఉద్దేశించి పృథ్వీరాజ్ మాట్లాడారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాచ్ చేశారు. అంతే, ఆ క్షణం నుంచి laila సినిమాకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. సరే పోనీ ఆ సినిమా బాగుందా, ఆ సినిమా బాగుంటే అప్పుడు ఒకవేళ ఈ boycott laila అనేటువంటి హ్యాష్ ట్యాగ్ వైరల్ అయినప్పటికీ కూడా ఎంతో కొంత కలెక్షన్స్ ఉండేవి. ఈ సినిమా బెనిఫిట్స్ జనరల్గా అర్ధరాత్రి వేళ కొన్ని షోలు వేశారు. ఆ షోలకు పోయినటువంటి వాళ్ళు పూర్తి స్థాయి నిడివి సినిమాను చూడలేనటువంటి పరిస్థితి. అంటే ఒక సినిమాని ఎంత దారుణంగా తీయచ్చో అంత దారుణంగా తీశారని చెప్పి పబ్లిక్లో ఉన్నటువంటి అభిప్రాయం. పైగా విశ్వక్సేను పులిని చూసి నక్కవాత వెతుకున్నట్టు ఫుల్ లెంత్ లేడీ గెటప్ తోటి ఆయన రోల్ చేయాలనేటువంటి ఒక సాహసం చేశాడు. వాస్తవంగా ఆ సాహసం చేసి సక్సెస్ అయినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళల్లో రాజేంద్ర ప్రసాద్ గారు మేడం సినిమా, చిత్రం భళారే విచిత్రం, నరేష్, అలాగే కమల్ హాసన్ గారు భామనే సత్యభామనే, వాళ్ళు మహిళా గెటప్ వేసి పండించారు సినిమాని. మరి వాళ్ళ తరహాలో నటించగలననేటువంటి ధీమా ధైర్యం ఉండొచ్చు, కానీ పబ్లిక్ యాక్సెప్టెన్సీ ఉండాలి కదా విశ్వక్సేన్కి. అసలు విశ్వ విశ్వక్సేన్ అనే అతను ఎవరో కూడా చాలామంది తెలియదు, ఆయన ఫాలో అయ్యేటువంటి వాళ్ళకి తప్ప. ఆయన తీసినటువంటి సినిమాలే ఒకటో రెండో కొంతమేరకు థియేటర్ల దగ్గర నిలబడ్డాయి. అసలు థియేటర్ల దగ్గర నిలబడినటువంటి సినిమాలే ఆయనకు ఉన్నాయి ఆయన ఖాతాలో. అలాంటి విశ్వక్సేను ఆయన సొంత ప్రమోషన్ కోసం ఒకవైపు చిరంజీవి గారిని, ఇంకొకవైపు బాలకృష్ణ గారిని బాగానే ఉపయోగించుకున్నారు తెలివిగా. నేను ఏ కాంపౌండ్కి సంబంధించినటువంటి హీరోని కాదు, నటుడిని కాదని చెప్తూనే రెండు కాంపౌండ్లన్నీ మెయింటైన్ చేస్తున్నారు. అవసరమైతే మూడు కాంపౌండ్లన్నీ మెయింటైన్ చేసేటువంటి తెలివి కూడా, అలాంటి సమయస్ఫూర్తి, అలాంటి లౌక్యం విశ్వక్సేన్కి ఉందని చెప్పి tollywood లో చెప్తూ ఉంటారు. ఉండొచ్చు, కానీ వాళ్ళు పండించారు నరేష్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే కమల్ హాసన్ గారు, కాబట్టి నేను ఎందుకు పండించకూడదని చెప్పేసి ఆయన ఫుల్ లెంత్ రోలు ఒప్పుకున్నారు మహిళా గెటప్లో. పోనీ మహిళా గెటప్లో ఒప్పుకున్నటువంటి ఆ గెటప్లో దానికి ఏమన్నా అర్థం పర్థం ఉండేటువంటి రోలా అంటే కాదు, జబర్దస్తికి ఎక్కువ అన్నట్టుగా ఉంది ఆ సినిమా. జనరల్గా సినిమాకు తక్కువ, జబర్దస్తికి ఎక్కువ అన్నట్టుంది అని చెప్పి టాక్ ప్రేక్షకుల్లో. మొత్తం డబుల్ మీనింగ్ డైలాగులతో నింపేశారని చెప్పి రివ్యూలన్నీ ఉన్నాయి. ఆ సినిమాకి కుటుంబ సమేతంగా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు, ఆ డైలాగులు వినేటువంటి పరిస్థితి కూడా లేదు అని చెప్పి అంటున్నారు. యాక్చువల్గా నేను పేరు తీసుకోకూడదు, కానీ సోషల్ మీడియాలో సరయు అని చెప్పేసి ఒక మహిళ వీడియోలు చేస్తూ ఉంటారు డబుల్ మీనింగ్ తోటి. ఆ డబుల్ మీనింగ్లు అది ఆ సినిమాలో పెట్టారు, ఆ సినిమాలో అలాంటి డబుల్ మీనింగ్లే పెట్టారు. అలాగే జబర్దస్తి ప్రోగ్రామ్, ఈటీవీలో వచ్చేటువంటి జబర్దస్తి ప్రోగ్రామ్ మొత్తం డబుల్ మీనింగ్లే ఉంటాయి. దాని మీద మహిళా సంఘాలు కూడా వ్యతిరేకించాయి. ఆ డబుల్ మీనింగ్లు తీసుకొచ్చి సినిమాలో పెట్టారు. ఇది ఫుల్ లెంత్ క్యారెక్టర్ విశ్వక్సేన్ది. ఆ సినిమాలో ఏమైనా ఉందా అని అంటే జీరో అని చెప్పి అంటున్నారు. చాలామంది వన్ పాయింట్ ఫైవ్ వన్ ఇచ్చారు రేటింగ్, అసలు ఆ జీరో రేటింగ్ అని చెప్పి అంటున్నారు. ఫస్ట్ షోకే అసలు మొత్తం ఖాళీలు, థియేటర్లు మొత్తం ఖాళీ, అసలు థియేటర్లు టికెట్లు కొనేవాళ్ళే లేరు. వాస్తవం ఇంత వివాదాస్పదమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ boycott laila అనేటువంటి హ్యాష్ ట్యాగ్ తోటి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కనీసం దానికోసమైనా సరే టికెట్లు కొనేవాళ్ళు వస్తారు కొంతమంది అపోజిషన్ వాళ్ళు, వాళ్ళు కూడా రాలా. ఎలాగో బాయ్కట్ అని పిలిపించినటువంటి వాళ్ళు ఎలాగో రారు. సో టోటల్గా సినిమా తీసిన వాళ్ళే సినిమా చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. థియేటర్లు మొత్తం ఫస్ట్ షోకే ఖాళీ ఉన్నాయి. సో ఇలాంటి వాళ్ళు సినిమాలు తీసినందువల్ల సినిమా ఇండస్ట్రీకే నష్టం జరుగుతుంది. ఒకవైపు ఏమో హాలీవుడ్ లెవెల్కి తెలుగు ఇండస్ట్రీ వెళ్తుంది, అలాగే పాన్ ఇండియా సినిమాలు వచ్చేస్తున్నాయి. మధ్యలో విశ్వక్సేన్ లాంటి వాళ్ళు ఇలాంటి క్యారెక్టర్స్ తీసుకొని తెలుగు సినిమా పరిశ్రమని అధపాతాళానికి తీసుకెళ్తున్నారు అనేటువంటి అభిప్రాయం కూడా ఇప్పుడు ఈ సినిమా చూసినటువంటి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అందుకే సచ్చింది గొర్రె, ఈ గొర్రెలే ఇంత చేసినాయి laila సినిమాని. వాస్తవంగా సరే సినిమా తీశారు, ఆ సినిమా ఆడుద్దో ఆడుదో తెలియనటువంటి పరిస్థితి. అలాంటి సమయంలో పొలిటికల్ కోణాన్ని ఎందుకు తీసుకురావాలి? పృథ్వీకి ఉన్నదే చాలా చిన్న రోలు దాంట్లో, దాని గురించి మాట్లాడడానికి పృథ్వీ వచ్చి పృథ్వీ గొర్రెలను తీసుకొచ్చాడు బయటికి. ఆ గొర్రెలే ఇంత పని చేసినాయి.
గొర్రెల మీద గొడ్డలు పనిచేసింది. ఇప్పుడు గొడ్డలు పనిచేస్తే సీన్ కట్ చేస్తే నరికి పడేశారు లైలాని ప్రేక్షకులు. సీన్ కట్ చేస్తే రెండో షో నుంచి ఎవడు అక్కడ పోయే పని, కరెంటు బిల్లులు కూడా దండగని చెప్పి థియేటర్ల యజమానులు భావిస్తున్నటువంటి సిచ్యువేషన్. అందుకే ఆ సినిమా బదులుగా వేరే సినిమాలు వేసుకుంటున్నారు ఆ థియేటర్లో ఫస్ట్ రోజే. అయినప్పటికీ విశ్వక్సేన్లో ఏమాత్రం ఆయనలో మార్పు రాలా. నేను కొంతమేరకే తగ్గి ఉంటాను, ఆ తర్వాత తగ్గను అని చెప్పి మళ్ళీ వార్నింగ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. ఎందుకు రాజకీయాలు, కళలకి రాజకీయానికి సంబంధం లేదండి. కళ అనేది కళ కోసం, అందరి కోసం. దానికి రాజకీయాన్ని పులుముకొని అక్కడి నుంచి ఏదో ప్రచారం చేసుకోవాలి, ఈ కాంపౌండ్ కాబట్టి ఆ కాంపౌండ్ వాళ్ళు వస్తారు, ఆ కాంపౌండ్ కాబట్టి ఈ కాంపౌండ్ వాళ్ళు వస్తారు అనేటువంటి యాటిట్యూడ్ తోటి ఈ సినిమా వివాదంలోకి వెళ్ళిందని చెప్పి అనిపిస్తుంది. అందుకే గొర్రెలను తీశారు కాబట్టి కషాయాన్ని కోసినట్టు కోసేశారు ప్రేక్షకులు ఈ సినిమాని. ఫస్ట్ షో నుంచి మొత్తం ఖాళీయే. సో ఇక నుంచి రేపు ఆ సినిమా పేరే వినపడదు. సో విశ్వక్సేన్ భవిష్యత్తు ఏంటనేది ఇక ఆయన తెలుసుకోవాలి. ఇప్పటి వరకు అయితే బాలకృష్ణ గారిని ఒకవైపు, చిరంజీవి గారిని ఒకవైపు వాడేశారు. మరి ఇక ఎవరిని వాడతారు రాబోయేటువంటి రోజుల్లో అనే దాని మీద ఇప్పుడు టాక్ నడుస్తుంది tollywood లో. మరి విశ్వక్సేన్ సినిమా అయిపోయిన తర్వాత, ఈ సినిమా రెస్పాన్స్ వచ్చిన తర్వాత ఆయన మీడియాలో మరి ఏమంటారు? ఆయన తగ్గను అంటున్నాడు, మరి తగ్గక ఏం చేస్తారు, ఏం చేయబోతున్నాడు అనే దాని మీద, ఏం చెయ్యాలనే దాని మీద కూడా మీరు అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.